ఈ రోజు అయితే మనం చికెన్ వండుకుందాం ఈ కెటిల్లో. సింపుల్ గా, ఈజీగా, రుచికరంగా తయారవుతుందండి. మీరు బ్యాచిలర్స్ అయితే ఖచ్చితంగా చూడాలి. సో నేను కొన్నదైతే 1 kg kettle అండి. సో 1 kg kettle కాబట్టి మనకు మాక్సిమం ఒక హాఫ్ కిలో చికెన్ అయితే కరెక్ట్గా ఉడుకుతుంది. హాఫ్ కిలో అంటే ఒక 3-4 మెంబర్స్కి కరెక్ట్గా వస్తుంది. బ్యాచిలర్స్ అయితే చక్కగా వండుకోవచ్చు. ఫ్యామిలీ అయితే ఒక 3-4 మెంబర్స్ ఉన్న చిన్న ఫ్యామిలీస్ అయితే వండుకోవచ్చు. సో హాఫ్ కేజీ చికెన్ కాబట్టి ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను, plus 2 tomatoes and 2 chillies తీసుకున్నాను. సో ఎలా కుక్ చేసుకుంటున్నాను ఇప్పుడు చూపిస్తాను చూడండి. సో మనం అయితే చక్కగా ఆనియన్స్, టమాటోస్, చికెన్ రెడీ పెట్టుకున్నాము. సో ఇది నేను కొత్తగా కొన్న కెటిల్ అండి. 800 రూపీస్, నో 900 రూపీస్ అయింది. ఇది ఫ్లిప్కార్ట్లో కొన్నాను. సో మన చికెన్ ఉంది కదా, చికెన్ అయితే ఇందులో వేసేసుకున్నాము. సో మీరేంటి డైరెక్ట్గా చికెన్ వేస్తున్నారు, ఉల్లిపాయలు వేయించరా లేదంటే ఆనియన్స్ వేయలేదు, టమాటోస్ వేయలేదు, ఆయిల్ వేయలేదు ఎలా అనుకుంటున్నారా? సో ఇదైతే ఆల్మోస్ట్ పాతకాలపు వంటకం లాంటిది. సో మ్యాక్సిమం అమ్మమ్మ వాళ్ళు అయితే ఇలాగే వండుకుంటారు. ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసి ఒక్కసారిగా ఉడకబెడతారు ఫుల్గా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ రోజు నేను చేస్తున్నాను, మీరు కూడా ఒకవేళ నచ్చితే ఇంట్లో ట్రై చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకవేళ ట్రై చేస్తే టేస్ట్ ఎలా ఉందో నాకు చెప్పండి. సో చక్కగా ఉల్లిపాయలు, టమాటాలు, చికెన్ అయితే వేస్తాను. ఇప్పుడు దానికి కావాల్సిన ఉప్పు, కారం వేసుకుందాం. సో ఇదైతే ఇంట్లో పట్టించిన కారమే, సో సరిపోద్ది అనిపిస్తుంది. సాల్ట్ వేసుకుంటున్నాను. కొంచెం పసుపు కూడా వేసుకుందాం. పసుపు అయితే కొంచెం వేసుకుందాం, సరిపోద్ది. ఇప్పుడు చక్కగా రెడీ చేసుకున్న దాన్ని ఫుల్గా మిక్స్ చేసుకున్నాము. మిక్స్ చేసుకుని అప్పుడు కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాము. చూసారా? సో మనం ఎలా కెటిల్లో పెట్టేస్తాం కాబట్టి ఆ వేడికి చికెన్ కూడా బాగానే ఉడికిపోద్ది. చికెన్ ఉడుకుద్దా లేదా అని బాధపడద్దు, డౌట్స్ కూడా పెట్టుకోవద్దు. సో మనం వేసినవన్నీ చక్కగా కొంచెం మిక్స్ అవుతున్నట్టు అనిపిస్తుంది. సో ఇంకొంచెం మిక్స్ అయిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి ఒకసారి మిక్స్ చేసుకుని డైరెక్ట్ కెటిల్ మీద పెట్టేద్దాం. చాలా త్వరగా అయిపోతుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. బ్యాచిలర్స్ ఎవరు ఉంటే ఈజీగా ట్రై చేయొచ్చు. Because వాళ్ళకి ఏంటంటే అన్నీ ఉండవు బ్యాచిలర్ రూమ్స్లో. Because నేను ఒక మంత్ చెన్నైలో ఉన్నాను కాబట్టి నాకు తెలుసు అన్ని అవైలబిలిటీలో ఉండవు. సో ఉన్న వాటితోనే ఫ్రెష్గా అదే నీట్గా ట్రై చేసుకోవచ్చు.
సో ఆయిల్ కూడా వేసుకున్నాము. ఒక్కసారి జస్ట్ కొంచెం అలా పై పైన మిక్స్ చేసుకున్న తర్వాత సో నెక్స్ట్ ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవాలి. అవన్నీ కొంతసేపు ఉడికిన తర్వాత అప్పుడు వేస్తాను, అది కూడా చూపిస్తాను. సో మొత్తం చక్కగా అయితే మిక్స్ చేసుకున్నాము. సో ఇది మన కుక్ చేయబోయే మిక్స్చర్. కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి, సారీ చెప్పడం మర్చిపోయాను. మ్యాక్సిమం ఎక్కువ గ్రేవీ అవసరం లేదు అనుకుంటే చికెన్ నుంచి వాటర్ వస్తుంది కాబట్టి పర్లేదు. సో కొంచెం గ్రేవీ కావాలనుకుంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇంక ఇది కెటిల్ అయితే పెట్టాను. సో జస్ట్ టెంపరేచర్ సెట్ చేసుకోవడమే. ఆన్ అయిపోయింది. టెంపరేచర్ అయితే మ్యాక్స్ పెట్టేసుకోండి, because మీరు మ్యాక్స్ కంటే తక్కువ కొంచెం తక్కువైనా పెట్టుకోవచ్చు. 100 కంటే తక్కువ పెట్టారంటే పద్దాక ఆగిపోయి ఆన్ అవుతుంది. సో ఇది కూర కుక్ అవ్వాలి కాబట్టి కొంచెం మ్యాక్స్ దగ్గరలో పెట్టుకుంటే ఇంకా ఫ్రీగా ఉంటుంది, because temperature ఏమి కంట్రోల్ అవ్వకుండా కంటిన్యూస్గా హీట్ వస్తూ ఉంటుంది. సో మనకు కూరకు కావాల్సిన హీట్ అంతా వచ్చేస్తుంది. సో ఇప్పుడైతే నేను మ్యాక్స్లో పెట్టుకున్నాను. లోపల చూసినట్టయితే కొంచెం వేడి ఆల్రెడీ వస్తూనే ఉంటుంది అప్పుడే, because మనం మ్యాక్స్ పెట్టాం కాబట్టి. చూసారా చిన్న చిన్నగా ఆవిరి వస్తుంది. సో మ్యాక్సిమం మనకి ఒక 10 minutesలో మొత్తం కుక్ అయిపోద్ది. సో సింపుల్గా త్వరగా అయిపోద్ది కాబట్టి ఎవరైనా త్వరగా తయారు చేసుకోవచ్చు చికెన్. చూసారా ఇప్పుడే పెట్టాను, అప్పుడే స్టార్ట్ అయిపోయింది బాయిలింగ్. సో అలా ఒక 10 minutes మనం ఉంచేస్తే మొత్తం కుక్ అయిపోయింది. కానీ మనం మధ్యలో కొంచెం అల్లం పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి కాబట్టి ఒక 5 minutes అయిపోయిన తర్వాత చెక్ చేద్దాం ఎలా ఉంటుందో చూడండి. మన కర్రీ అయితే ఉడుకుతుంది. సో కొంచెం కొత్తిమీర అయితే కట్ చేసుకుని రెడీగా ఉంచుకుందాము. సో కొత్తిమీర కరెక్ట్ కట్ అవ్వలేదు, మీరైతే నీట్గా కట్ చేసుకోండి. నాకు కొంచెం కాడలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మరీ చిన్న చిన్న కట్ అవ్వలేదు. సో చూసారా మా లక్కీ అయితే చికెన్ స్టార్ట్ చేయగానే వచ్చేసి వంటగదిలో పక్కన కూర్చుంది. ఇందాక దాకా అయితే గంతులేసి డ్యాన్స్ చేసి నాకు పెట్టు నాకు పెట్టనని చెప్పింది. ఇప్పుడు సంభవ్ వెళ్ళి పడుకుంది. ఇంకా సేపట్లో మిక్కీ కూడా వచ్చేస్తే చూపిస్తాను చూడండి. సో ఒక 6-7 minutes అయితే అయింది. మధ్యలో కొంచెం వాటర్ యాడ్ చేశాను. చూసారా ఎలా ఉడుకుతుందో. సో కొంచెం బాగానే ఉడుకుతుంది కాబట్టి ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ అయితే వేసుకుందాము. సో ఇప్పుడు వేసుకుంటే కొంచెం అల్లం పేస్ట్ కూడా కొంచెం కరెక్ట్గా ఉడికిపోద్ది, లేదంటే పచ్చివాసన వస్తుంది. సో సరిపోద్ది అనుకుంటున్నాను అల్లం పేస్ట్. సో ఇప్పుడు ఒక్కసారి కొంచెం కలుపుకొని అల్లం పేస్ట్ని వాటర్లో కలిపితే ఆటోమేటిక్ కలిసిపోద్ది అనుకోండి. కొంచెం కలుపుకోండి. ఒకవేళ వాటర్ తక్కువ అయిపోయింది లేదంటే అల్లం పేస్ట్ కూడా కొంచెం అడుగున వెళ్ళిపోయింది కలవలేదంటే కొంచెం గిన్నె మాడిపోద్ది చూసుకోండి. వాటర్ నాకైతే వాటర్ చాలా ఉన్నాయి కాబట్టి అల్లం పేస్ట్ చక్కగా కలిసిపోయింది. సో ఇంక ఇలాగే ఒక 5 minutes ఉడికించిన తర్వాత ఆ టేస్ట్ అయితే కొంచెం ఉప్పు కారం చెక్ చేసుకొని అప్పుడు కొత్తిమీర వేసుకుందాము. కావాలంటే ఇప్పుడు కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను, లేదంటే సారీ కరివేపాకు వేసుకుంటున్నాను. మ్యాక్సిమం కరివేపాకు అయితే మీరు ఫస్ట్లోనే చికెన్ వేసినప్పుడు వేసుకోండి, ఇంకా బాగుంటుంది. నేను అప్పుడు మర్చిపోయాను కాబట్టి ఇప్పుడైతే కరివేపాకు కొంచెం వేసాను. కొంచెం ఉడికించి తర్వాత కొత్తిమీర కూడా వేసుకుందాం. సో చూసారా, అరౌండ్ ఒక 10 మినిట్స్ అయితే అయిపోయింది. ఆయిల్ అయితే ఒక పక్క నుంచి పైకి వచ్చేస్తుంది, అంటే మనకు ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టే. సో కొత్తిమీర అయితే వేసుకుని ఒక 2-3 మినిట్స్ ఉడికించిన తర్వాత ఇంకా ఆపేద్దాము. సో కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను. సో కొత్తిమీర వేస్తే ఒక టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. మీరు ఎంతమంది కొత్తిమీర ఇష్టమో చెప్పండి. నేనైతే అసలు ఇంట్లో ఏ కర్రీ వండినా కానీ మెయిన్లీ చికెన్, కోడిగుడ్డు కూరకు కొత్తిమీర లేకపోతే అసలు ఆల్మోస్ట్ తినబుద్దే కాదు. సో మమ్మీ కొత్తిమీర ఉన్నా లేకపోయినా ఏదో ఒకటి చేసి కొత్తిమీర అయితే వేస్తుంది నేను ఉన్నప్పుడు. సో మీరు ఎంతమంది కొత్తిమీర ఇష్టమో చెప్పండి. చూసారా, కొత్తిమీర కూడా వేసాము. ఒక 2 మినిట్స్ ఉడికించుకుని ఇంకా ఆపేద్దాం. కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టు. సో అలా మనం కొత్తిమీర వేసాం కాబట్టి కొంచెం సిమ్లో పెడతాము. సిమ్ అంటే కొంచెం టెంపరేచర్ తగ్గించాను కాబట్టి లైట్ అయిపోయింది. అయినా కానీ కొంచెం హీట్ ఉంటుంది కాబట్టి కొంచెం మెల్లగా ఉడుకుతుంది. తర్వాత ఇంకా కొంచెం టెంపరేచర్ పెంచుకొని ఫుల్గా అయిపోయిన తర్వాత ఆపేసుకుందాం. సో మనకైతే ఆల్మోస్ట్ కర్రీ అయిపోయింది. చూసారా, చక్కగా వాసన అయితే చాలా బాగుంది. సో ఆయిల్ కూడా చక్కగా పైకి తాగుతుంది. సో ఇంక మన కర్రీ అయిపోయినట్టే. కొంచెం పులుసు పులుసుగా కూడా ఉంది. చక్కగా అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. సో ఫైనల్లీ మన కుకింగ్ అయితే అయిపోయింది. సో ఇప్పుడు ఆపేస్తున్నాను. కింద ఆఫ్ చేసుకుని పైన కూడా ఆపేస్తున్నాను. సో ఒక చికెన్ పీస్ అయితే తీసుకొని మెత్తగా ఉడికిందా లేదంటే టేస్ట్ ఎలా ఉందని చెక్ చేద్దాము. సో ఈ పీస్ అయితే తీసుకున్నాము. సో కొంచెం దాన్ని చల్లార్చి అప్పుడు ఉప్పు కారము అలాగే ముక్కు కూడా చక్కగా ఉడికిందో లేదో చూద్దాము. కాలుతుంది, కొంచెం ఆరబెట్టుకుందాం. బాబాయ్. సో ఇదైతే బోన్ ఉంది, దాని పక్కన మీట్ కూడా ఉంది. సో మీలో ఎంతమందికి బోన్స్ అంటే ఎముకలు అంటే ఇష్టము, ఎంతమందికి మెత్తని ముక్కలు అంటే ఇష్టము? నాకైతే ఖచ్చితంగా ఎముకలు ఇష్టము. సో మా మమ్మీకి కూడా అలాగే, మా షైన్తల్లి అయితే అలాగే, షైన్తల్లి కూడా అలాగే. ఇంకా మా ప్రభు నాని అయితే వాళ్ళు బోన్స్ తక్కువ, వాళ్ళకి మెత్తని ముక్కలే కావాలంటారు ముసలోళ్ళలాగా. సో చికెన్ అయితే చక్కగా ఉడిపోయింది.
ఉప్పు కారం కూడా సరిపోయింది. అంటే ఇలా వండుకోవడం వల్ల మెయిన్ అడ్వాంటేజ్ అంటే మనకి పాతకాలపు స్టైల్లో ఉన్నట్టు ఉంటుంది. Because మనం అన్ని కలిపి పెట్టేసుకున్నాం కాబట్టి. నేను కూడా మా హాస్టల్ ఉన్నప్పుడు ఒకసారి ట్రై చేశాను, సేమ్ అదే టేస్ట్ అమ్మమ్మ వాళ్ళు ఉన్నప్పుడు వచ్చింది చికెన్ టేస్ట్, సేమ్ అదే టేస్ట్ అయితే వచ్చింది. మీరు కూడా పాతకాల వంటలు ట్రై చేయాలంటే ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.